భలే ఉంది. Hello, hi, welcome back to my YouTube channel. మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇచ్చి కామెంట్ కూడా చేయండి. నా చేతిలో ఉన్నాయి ఏమనుకుంటున్నారు? జున్ను పాలు ఇవి. కుక్కర్ లేకోకుండా జున్ను ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అర లీటర్ జున్ను పాలకి పావు లీటర్ మామూలు పాలు యాడ్ చేశాను. బెల్లాన్ని ముందుగానే మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. లీటర్ పాలకి పావు కేజీ బెల్లం తీసుకున్నాను. మా ఇంట్లో స్వీట్ తక్కువ అని తింటారు కాబట్టి కొంచెం తక్కువగానే తీసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఇందులో యాడ్ చేయాలి. మిరియాలు, యాలకులు దంచి పెట్టుకున్నాను. మిరియాలు, యాలకుల పొడిని ఇందులో వేసుకోవాలి. ఇందులో బెల్లం ఇవన్నీ వేసాం కదా, బాగా కలిసేటట్టు మొత్తం బాగా కలుపుకోవాలి. మొత్తం అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకున్నాను. ఇది రైస్ కుక్కర్ గిన్నె. దీంట్లో ఆల్రెడీ ప్లేట్ పెట్టాను. ఇంత మాత్రం నీళ్ళు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నె ఇందులో పెట్టేద్దాం. ఇప్పుడు ఇది రైస్ కుక్కర్లో పెట్టాను. ఇది కుక్ అవటానికి 20-30 మినిట్స్ పడుతుంది. గంట అయిపోయింది. ఈ టైంలో నేను పడుకొని కూడా లేచాను. అది ఉడికిందా లేదా చూద్దామండి. సూపర్గా కుక్ అయిపోయింది. ఇంకా ఆపేసి పక్కన పెట్టుకొని కొంచెం చల్లారాక టేస్ట్ చూద్దాం. భలే ఉంది.